స్వాతంత్ర్యం నాటి నుంచి రావణకాష్టంలా ఉన్న కశ్మీర్ అంశం మరింత వివాదాస్పదంగా మారుతోంది. 7 దశాబ్దాలుగా అనుబంధ ప్రాంతంగా ఉంచుకున్న గిల్గిట్ బాల్టిస్తాన్కు ప్రావిన్స్ హోదా ఇవ్వాలని నిర్ణయించడం ద్వారా ఉపఖండంలో పాకిస్తాన్ మరోసారి ఉద్రిక్తతలు రాజేసింది. ఆ ప్రాంతాన్ని ఐదో రాష్ట్రంగా అంతర్భాగం చేసుకునేందుకు చర్యలు చేపట్టింది. అందుకు అన్ని విధాలా అండాదండా అందిస్తూ చైనా శిఖండి పాత్ర పోషిస్తోంది. సాధ్యమైనంత త్వరగా ప్రత్యేక హోదా కల్పించాలని ఒత్తిడి తెస్తోంది. ఈ ప్రయత్నాలను భారత్ తీవ్రంగా వ్యతిరేకించింది. వివాదాస్పద భూభాగంలో పాక్ చర్యలపై కఠినంగా స్పందించింది. 1947 నుంచి యావత్ జమ్మూ కశ్మీర్ భారత్లో అంతర్భాగమని చెబుతూ అది ఇప్పటికీ ఎప్పటికీ అంతర్భాగమేనని స్పష్టం చేసింది. వివాదాస్పద భూభాగం హోదా మార్చేందుకు ఎవరెలాంటి ప్రయత్నాలు చేసినా చెల్లవని హెచ్చరికలు జారీ చేసింది. అయితే పాక్ ఉద్దేశపూర్వకంగా స్వలాభం కోసం సమస్యాత్మక ప్రాంతంగా ఉన్న భాగాన్ని ప్రావిన్సుగా మార్చాలని భావించడం భారత్కు కలవరం కలిగించే అంశమే. అందుకే రానున్న రోజుల్లో ఏం జరగనున్నదనే ఇప్పుడు ఉత్కంఠగా మారింది.
దాయాది పాకిస్తాన్ మరోసారి కవ్వింపు చర్యలకు దిగింది. సరిహద్దుల్లో నిత్యం కాల్పులతో భయానక వాతావరణం సృష్టిస్తున్న పాక్ ఆప్తమిత్రుడు చైనాతో కలిసి భారత్ను ఇబ్బందులకు గురి చేసేందుకు ప్రయత్నాలు తీవ్రతరం చేసింది. ఇందులో భాగంగానే ఆక్రమిత కశ్మీర్ని ఆనుకుని ఉండే గిల్గిట్ బాల్టిస్తాన్ ప్రాంతాన్ని ఐదో ప్రావిన్స్గా ఏర్పాటు చేసేందుకు వ్యూహాత్మకంగా ప్రణాళికలు సిద్ధం చేసింది. ఈ మేరకు ఆ దేశ విదేశాంగ సలహాదారు సర్తాజ్ అజీజ్తో ఓ కమిటీని ఏర్పాటు చేసింది. అవసరమైతే రాజ్యాంగ సవరణకు వెనుకాడేది లేదని పాక్ ప్రకటించడం ఉపఖండంలోనే కాదు, ప్రపంచ దేశాల్లోనూ తీవ్ర చర్చనీయాంశంగా మారింది. పాక్ చైనా బంధంపై అంతటా ఆందోళన వ్యక్తమవుతోంది. దాయాది దేశం ఇంతలా దూకుడు పెంచడానికి ప్రధాన కారణం పాకిస్తాన్ నుంచి చైనా నిర్మిస్తున్న ఆర్థిక నడవానే అన్నది అంతా అంగీకరించే విషయం. సుమారు 4,600 కోట్ల డాలర్ల వ్యయంతో నిర్మిస్తున్న చైనా పాక్ ఆర్థిక నడవా సీపెక్ కోసం ఈ ప్రాంతం కీలకమైనదని డ్రాగన్ దేశం భావించింది కాబట్టే పాక్పై ఒత్తిడి తీవ్రతరం చేసింది. కానీ పీఓకే విషయంలో భారత్ పాక్ల మధ్య వివాదం నడుస్తూ ఉండడం చైనాకు ఇబ్బందికరంగా మారింది. ఈ వివాదానికి తెరదించాలంటే సదరు ప్రాంతాన్ని పాక్ చట్టబద్ధంగా కలిపేసుకుంటే భవిష్యత్తులో న్యాయపరమైన ఆటంకాలు రావని పన్నాగం పన్నింది. అందులో భాగంగానే పాక్కు అనేక తాయిలాలు ప్రకటించింది. విమానాశ్రయాలు, నౌకాశ్రయాల నిర్మాణం సహా భారీగా ఆర్థిక సాయం అందిస్తానని ఆశలు కల్పించింది. భారత్తో తలపడాలంటే చైనా తోడ్పాటు అవసరమని ఏనాడో గ్రహించిన పాక్ తన సార్వభౌమత్వాన్ని కూడా పట్టించుకోకుండా అంటగాగుతోంది.
ఇదే సమయంలో సీపెక్ నిర్మాణం ఏ మేరకు లాభదాయకమని గ్లోబల్ టైమ్స్ వంటి చైనా పత్రికల పతాక శీర్షికల్లో రావడం అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. చైనా పాక్ ఆర్థిక నడవా వెళ్తోన్న ప్రాంతాన్ని ఇప్పటివరకు పాక్ ప్రత్యేక భౌగోళిక ప్రాంతంగా గుర్తిస్తోంది. వివాదాస్పదమైన ఈ ప్రాంతానికి ప్రత్యేక అసెంబ్లీతో పాటు ముఖ్యమంత్రి కూడా ఉన్నారు. ఇప్పటివరకు పాక్లో బలూచిస్తాన్, ఖైబర్ పఖ్తూన్ఖ్వా, పంజాబ్, సింధ్ అనే 4 ప్రావిన్సులున్నాయి. ఇప్పుడు గిల్గిట్ బాల్టిస్తాన్ ఐదో రాష్ట్రంగా చేయాలని తలపోస్తోంది. మరోవైపు అంతా అనుకున్నట్టు జరిగి ఆర్థిక కారిడార్ పూర్తయితే పాక్ చైనాల మధ్య ఇది కీలక అనుసంధానం కానుంది. పశ్చిమ దేశాల నుంచి చైనాకు ఇంధన దిగుమతుల దూరం భారీగా తగ్గిపోనుంది. పాక్లో తీవ్రవాదుల నుంచి ముప్పు పొంచి ఉన్నప్పటికీ సీపెక్ విషయంలో వెనకడుగు వేయొద్దని చైనా భావిస్తోంది. ఇదే సమయంలో తీవ్రవాదులకు వ్యూహాత్మక ప్రాంతంగా ఆర్థిక నడవా మారనుందని భారత్ ఆందోళన వ్యక్తం చేస్తోంది. పాకిస్తాన్లో చైనా నిర్మిస్తున్న సిపిఈసీని వ్యతిరేకిస్తున్నట్లు పార్లమెంట్లో కేంద్ర రక్షణ శాఖ ఓ నివేదిక ప్రవేశపెట్టింది. దేశంలో ఉగ్రదాడులకు పాకిస్తాన్ ఎగదోస్తోందని అందులో పేర్కొంది. వివాదాస్పద ప్రాంతంలో చైనా తలపెట్టిన ఆర్థిక నడవ దేశ సార్వభౌమత్వాన్ని ప్రశ్నించేలా మారిందని వ్యాఖ్యానించింది. ఇదే అంశంపై మన దేశానికున్న అభ్యంతరాలను గతేడాది G20 దేశాల సమావేశంలో చైనా అధ్యక్షునితో ప్రధాని నరేంద్ర మోదీ ప్రస్తావించినా డ్రాగన్ దేశంలో తీరు మారలేదు. భారత్ వాదనను పరిశీలిస్తామని సమావేశంలో హామీ ఇచ్చినా వెంటనే వ్యూహం మార్చింది. ఏకంగా గిల్గిట్ బాల్టిస్తాన్కు ప్రత్యేక ప్రావిన్స్ హోదా ఇవ్వాలని పాక్ను మరింత ఎగదోసింది. సీపెక్ ఒప్పందాన్ని కుదుర్చుకునేందుకు ఏకంగా చైనా అధ్యక్షుడు జిన్పింగ్ పాక్ వెళ్లాడు. పాక్ చర్యలపై అంతర్జాతీయంగా పలు విమర్శలు తలెత్తుతున్నాయి. ప్రధానంగా ఉపఖండాన్ని ఏకఛత్రాధిపత్యంగా వందల ఏళ్లు పాలించిన బ్రిటన్ ఇందులో ముందు వరుసలో ఉంది. గిల్గిట్ బాల్టిస్తాన్ ప్రాంతాన్ని పాకిస్తాన్ అక్రమంగా తన దేశంలో కలిపివేసుకోవాలని ప్రయత్నిస్తోందని బ్రిటన్ పార్లమెంట్ ఆరోపణలు గుప్పించింది. స్వాతంత్ర్యం తర్వాత చట్టబద్ధంగా ఆ భూభాగం భారత్లో భాగమని ఈ మేరకు ఓ తీర్మానాన్ని ఆమోదించింది. పాకిస్తాన్ కుట్ర చేసి కశ్మీర్లో కొంత భాగాన్ని ఆక్రమించుకుందని తప్పుపట్టింది. చైనా పాక్ ఆర్థిక కారిడార్ నిర్మాణానికి చేస్తున్న ప్రయత్నాలు ఇప్పటికే నెలకొన్న వివాదాలను మరింత జటిలం చేస్తాయని ఆ తీర్మానంలో ఆందోళన వ్యక్తం చేసింది. బ్రిటన్ పార్లమెంట్ నుంచి దక్కిన ఊహించని మద్దతుతో భారత్ సైతం పాక్ చైనాల సంబంధ బాంధవ్యాల్ని అంతర్జాతీయ సమాజం దృష్టికి తీసుకెళ్లింది. ఒక్క ఉపఖండానికే కాకుండా పాక్ విదేశాంగ నీతి ప్రపంచ దేశాలకు ప్రమాదకరమని వివరించింది. ఆ దేశం వద్ద ఉన్న అణ్వస్త్రాలు పిచ్చోడి చేతిలో రాయిగా అభివర్ణించింది.
ఆర్థికంగానే కాదు, రక్షణ పరంగా కూడా పాక్కు చైనా అందిస్తున్న చేదోడు ఉపఖండంలో సమీకరణలను మారుస్తోంది. విచ్చలవిడిగా ఆయుధాల్ని, వాటి పరిజ్ఞానాన్ని సైతం అందించడం ప్రపంచ భద్రతకు ముప్పులా పరిణమించింది. కేవలం ఆయుధాల మార్పిడే కాకుండా బాలిస్టిక్, యాంటీ ఎయిర్క్రాఫ్ట్, యాంటీ నౌక క్షిపణులు, యుద్ధ ట్యాంకుల నిర్మాణంలోనూ పరస్పరం సహకరించుకుంటున్నాయి. తేలికపాటి బహుళ వ్యవస్థ యుద్ధ విమానాన్ని ఇరు దేశాలు సంయుక్తంగా కలిసి అభివృద్ధి చేసే పనిలో నిమగ్నమయ్యాయి. అసలు భారత్ పాక్ మధ్య వైరానికి కారణమైన కశ్మీర్ చిచ్చుకు భారీ నేపథ్యమే ఉంది. ఆంగ్లేయులు స్వాతంత్ర్యం ప్రకటించిన తర్వాత భారత్ పాకిస్తాన్ రెండుగా విడిపోయాయి. మత ప్రాతిపదికన ఇస్లాంను అనుసరించేవారు ఎక్కువ శాతం పాక్కు వెళ్లిపోయారు. అయినప్పటికీ కొందరు ముస్లింలు భారత్లోనే ఉండిపోయారు. దేశ విభజనకు ముందు కశ్మీర్ను రాజా హరిసింగ్ పాలించేవారు. విడిపోయిన తర్వాత కశ్మీర్ను ఇరు దేశాలు తమ భూభాగమేనని వాదించారు. ఈ క్రమంలో రాజా హరిసింగ్ కశ్మీర్ను భారత్లో విలీనం చేస్తూ అప్పటి ప్రధాని నెహ్రూ సమక్షంలో ఒప్పందంపై సంతకం చేశారు. ఇది గిట్టని పాక్ సైన్యాలు వాయవ్య కాశ్మీర్ను ఆక్రమించాయి. అయితే శాంతినే నమ్ముకున్న నెహ్రూ సైన్యాన్ని ప్రయోగించకుండా అంతర్జాతీయ జోక్యాన్ని కోరారు. దేశ చరిత్రలోనే తీవ్ర వివాదాస్పదమైన ఈ నిర్ణయం మూలంగా కశ్మీర్ అంశంలో ఐక్యరాజ్యసమితి వేలుపెట్టింది. ప్రజాభిప్రాయ సేకరణ జరిపి మెజార్టీ నిర్ణయం మేరకు నడుచుకోవాలని సూచించింది. పీఓకేలో కాకుండా మిగిలిన ప్రాంతంలో ప్రజలు తమ భారత్లోనే ఉంటామంటూ ఓటు వేశారు. ఇక అప్పటి నుంచి సరిహద్దుల్లో రావణకాష్టం రగులుతూనే ఉంది. నిత్యం ఉద్రిక్తత రాజ్యమేలుతూ కాల్పుల మోతతో హోరెత్తుతూనే ఉంది. గిల్గిట్ బాల్టిస్తాన్ను ప్రత్యేక ప్రావిన్స్గా ప్రకటించి తమ దేశంలో కలిపేసుకోవాలనుకుంటున్న పాక్ ఆలోచనలపై స్థానికంగా కూడా నిరసన స్వరాలు వినిపిస్తున్నాయి. కశ్మీర్ వేర్పాటువాద సంస్థ హురియత్ కాన్ఫరెన్స్ పాక్పై నిప్పులు చెరుగుతోంది. ఈ నిర్ణయాన్ని తాము వ్యతిరేకిస్తున్నట్లు పాక్ సర్కారుకు స్పష్టం చేసింది. పాక్ చర్య మూలంగా కశ్మీర్ సమస్య పరిష్కారమయ్యే దారులు మూసుకుపోతాయని ఆందోళన వ్యక్తం చేసింది. కశ్మీరీల ప్రయోజనాలకు విఘాతం కలుగుతుందని హురియత్ నేతలు అభిప్రాయపడుతున్నారు. వీరికి ప్రజల్లోని అన్ని వర్గాల నుంచి మద్దతు లభిస్తోంది. అంతా వీధుల్లోకొచ్చి పాక్కు వ్యతిరేకంగా ప్రదర్శనలు నిర్వహిస్తున్నారు. తమ ప్రాణాలు పోయినా సరే గిల్గిట్ను కాపాడుకుంటామని నినాదాలు చేస్తున్నారు. తమకు పూర్తి స్థాయి స్వాతంత్ర్యం కావాలని చెప్తున్నారు. ఈ ఆందోళనలతో పాక్ ఒకింత ఆలోచనల్లో పడినట్టు కనిపించినా చైనాతో దీర్ఘకాల ప్రయోజనాలే తమకు ముఖ్యమంటూ ప్రావిన్స్ ఏర్పాటు దిశగా అడుగులు వేస్తోంది. భారత్ సహా అంతర్జాతీయ సమాజం తప్పుపడుతున్న చైనా ప్రాపకం కోసం పాక్ చేస్తున్న ప్రయత్నాలు ఉపఖండంలో సరికొత్త సమస్యకు కారణభూతంగా నిలుస్తోంది. గిల్గిట్ బాల్టిస్తాన్ ప్రావిన్స్పై దాయాది దేశం వెనక్కు తగ్గకపోతే భారత్ ఎలా స్పందిస్తుందనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఇప్పటికే లక్షిత దాడులతో తన ఉద్దేశాలను చాటుకున్న మోదీ సర్కార్ జరుగుతున్న పరిణామాలను మాత్రం చూస్తూ ఊరకే ఉండదనేది మాత్రం వాస్తవం. అందుకే ఇప్పుడు అందరి దృష్టి పాక్ చర్యలు, భారత్ ప్రతిచర్యలపైనే నెలకొన్నాయి.
మరిన్ని విభిన్న అంశాలతో మరో ఇది సంగతిలో కలుసుకుందాం. నమస్కారం.